ప్రయోజనాత్మకంగా సినిమాలు తీస్తే జనం ఆదరిస్తారు కొన్ని ఒక్కోసారి మంచి సందేశం ఇచ్చే సినిమాలు సరిగా ఆడకపోవచ్చు అయితే దానికి రసాను వస్తున్నాయి అందుకే ఎక్కువ మంది అది చేయడం లేదు కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు వచ్చినట్టు ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు పది శాతం భారతదేశ పద్ధతిలో ఎక్కువ డబ్బులు వస్తున్నాయని ప్రయత్నిస్తారు బ్లాక్ టికెట్ పంపుకుని ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అవ్వలేని ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ తీర్చుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తా ఇది ఒకవైపు వెయ్యి కోటి రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకొక రెండు వేల కోటి రూపాయలు వాళ్ళు లాభం అంటున్నారు అట్టేటప్పుడు ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహించాలా ఎందుకు టికెట్ ఖర్చుకు ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైన సినిమాలు తీస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అశ్లీలత ఇది ప్రోత్సహిస్తా ఉన్నారు అందుకే డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళా తల్లి తటన పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అశీన పద్ధతిలో ఉండేటువంటి ఒక క్రైమ్ ధ్యానపూర్తి ఈ సంఘటన తీసుకుని పెద్ద ఎత్తున సినిమా తీస్తా ఉంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అదే సినిమా తీస్తున్నారు రోడ్ షోలు చేసుకొని సినిమా హాల్కి వెళ్లి వెళ్లే పథకం చాలా వేరు అది జనం ఎట్టపడే సహజం జనం సపోర్ట్ అయిపోయిందా అలాగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి ప్రజల సందేశాత్మకంగా లేదా అది చూడాలి ఎలా ప్రభుత్వాలు కూడా ఒక చీప్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే వాళ్ళకి ఓట్లు ఎక్కువ వాళ్ళకి దీప పెంచడానికి ఏర్పాటు చేస్తారు రేట్లు పెంచిన మీరే కొంచెం చోటు చేస్తారు జనతో వంద రూపాయల టికెట్లు వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే ప్రోత్సహిస్తారు జన్ దోపిడీ ప్రజలు దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ మీరు కానీ వందల వేల కోట్ల రూపాయలు దెబ్బలు సంపాదించుకోవచ్చు ఇది మనకి కనిపిస్తా ఉన్న టెక్నాల సెవెన్ ఆ నేపథ్యంలో పుష్పాలని చూడాలి పుష్పాలిటీ అది ట్రైన్స్ బాగా చూస్తే అన్నమాట వాస్తవే కానీ పేరు పోసిన ఎలా జనాలు స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతరు తీసుకుని దాన్ని ఒక హీరో సృష్టించి దాన్ని ప్రజలు యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అసలు పూర్తిగా సినిమా చివరికి ఆయన విష్మిక చెత్త చెప్పింది బాధపడుతూ నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాట డాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా నిర్మా తప్పనిసరి వల్ల చేయాల్సి వస్తాయి అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాన్ని చొప్పుకొని ఆ కళా స్వర్షాలు చూస్తా ఉన్నాం దీనికి ఎగ్జాంపుల్ ట్రెస్ప ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఈ ఈ పద్ధతుల్లో హ్యూమినేట్ చేస్తూ మానవ ప్రోత్సహిస్తామంటే అది ఆదర్శం కానీ కాదు దీన్ని నేను గతం జరిగింది ఒక ఆమె చనిపోయింది ఒక పిల్లవాడు దీనిలో కామలో ఉన్నాడు తీరా నష్టం రెండు కోట్ల కాదు వైదు కోట్ల కూడా ప్రాణం పెట్టారు అందులో వైద్యులు పెద్దది కాదు అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బిస్తా ఉంటారు ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది మనం అంతా అందరూ కూడా సహాయం చేయాల్సింది అయితే చట్టాలు లేకపోతూ ఉన్నాయి ప్రభుత్వానికి మధ్య దిల్ రాజు సిడేట నాయకత్వం ఇస్తారు నేను నేర్పెట్టు కాబట్టి మీరు ఈ ప్రజలకు ఎట్లపై కాకుండా ఇతివృత్తం పైన ఆలోచించండి ప్రజల పైన భారం వేసే పద్ధతిలో మీరు రైతులు పొందవలసింది అది చేయడం వల్ల నష్టం వస్తే భవిష్యత్ లో మీరు మీ హోటల్ దాటకూడదు ప్రభుత్వం కూడా చీఫ్ ప్రాక్టీస్ కోసం పాల్గొని పంచుకోకూడదు ఇటువంటి వాళ్ళకి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి ప్రసాని చెప్పడం బ్లాక్ మార్కెట్ ప్రభుత్వం ప్రోత్సహిస్తే ట్రాక్టర్ అందువల్ల ప్రభుత్వం పని చేయకూడదు సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్ కానీ కూడా మీ హోటల్స్ కళామైనా ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తాం తప్ప ఏంటంటే దాడులు చేయాలి అందువల్ల ఇది దాడులు కాకుండా తనకు చేసే అవసరం ఉండలేదు ప్రత్యేకంగా కనిపిస్తున్నావు వాళ్ళు దాని కరెక్ట్ కాదని అయితే అదే సందర్భంలో ఎవరు లక్ష్మణ్ నాయకు వారు సంవత్సరం రావు సంస్థ దానితో ప్రభుత్వం కానీ సినిమా ప్రదేశం కానీ పౌరులు కానీ ఎవరి హృదయంలో ఉండాలంటే ఎవరిని బాధ్యత నిర్వహించాలి ఆ ప్రకారం చర్చలు సాగితే మంచిగా కనిపిస్తుంది నా ఉద్దేశం